ఓం లంబోదరాయ విద్మహే మహోదరాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనువాదం. ఓం విశాలమైన కడుపు కలిగిన ఆ దేవుణ్ణి ధ్యానించు. పెద్ద బొడ్డు కలిగిన దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు ఏనుగు ముఖం గల ఆ దేవుణ్ణి నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనువాదం. ఓం ఒక్క దంతమున్న దేవుణ్ణి ధ్యానించుము. ఓహ్ విరిగిన దంతమున్న దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించుము మరియు ఏనుగు ముఖం గల దేవుడా, నా మనస్సును ప్రకాశింపజేయుము. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప పురుషుడిని ధ్యానించుము. విరిగిన దంతమున్న దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించుము మరియు ఏనుగు ముఖం గల దేవుడా, నా మనస్సును ప్రకాశింపజేయుము. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప పురుషుని ధ్యానించుము. గొప్ప దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించుము. రుద్రుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అనువాదం. ఓం నారాయణుడిని ధ్యానించుము. వాసుదేవ, నాకు ఉన్నతమైన తెలివితేటలు ప్రసాదించు మరియు విష్ణువు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. అనువాదం. ఓం దశరథుని కుమారుని గురించి ధ్యానించు. ఓ సీతా భార్య, నాకు ఉన్నతమైన తెలివితేటలు ప్రసాదించు మరియు రాముడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం దామోదరాయ విద్మహే రుక్మిణీ వల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. అనువాదం. ఓం తాడుతో కట్టబడిన దేవుడిని ధ్యానించు. ఓ రుక్మిణీ భార్య, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు కృష్ణుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం గోవిందాయ విద్మహే గోపీవల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. అనువాదం. ఓం అన్ని జీవులను జాగ్రత్తగా చూసుకునే దేవుడిని ధ్యానించు. ఓ గోపికలందరికీ ప్రియ, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు కృష్ణుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం నిర్జనాయ విద్మహే నిరపసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. అనువాదం. ఓం శాశ్వత సత్యమైన దేవుణ్ణి ధ్యానించు. అనుబంధాలు లేని దేవుడా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు. శ్రీనివాసుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం నరసింహాయ విద్మహే వజ్రనఖాయ ధీమహి తన్నో నరసింహ ప్రచోదయాత్. అనువాదం. ఓం సింహపురుషుడైన దేవుడిని ధ్యానించు. ఓ వజ్రగోళ్ళు కలిగిన దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు. నరసింహదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం వాణీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హయగ్రీవ ప్రచోదయాత్. అనువాదం. ఓం విద్యదేవుడిని ధ్యానించు. ఓ గుర్రపు ముఖము కలిగిన దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు హయగ్రీవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక.